దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరపున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మన ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం యిర్మీయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాలు. రండి, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే బైబిల్ తెరచి సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై రెండు నుండి ఎనిమిది నుండి పదకొండు వచనాలు చదివి వినిపిస్తాను. ప్రియులారా, మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిందిగా మరొక మారు మీ ప్రభు పేరిట జ్ఞాపకం చేస్తున్నాను. ముందుగా వాక్యం చదివి ధ్యానములోకి వెళదాం. యిర్మీయా యాభై రెండు ఎనిమిది నుండి పదకొండు నేను మీ నిమిత్తమై చదివి వినిపిస్తాను. కల్దీయుల దండు సిరియా రాజును తరిమి యెరికో మైదానములో అతన్ని కలుసుకొనగా అతడు అతని దండంతయు అతని ఎదుట నుండి చెదిరిపోయెను. వారు రాజును పట్టుకొని హమాతు దేశమునందలి రిబ్లా పట్టణమునున్న బబులోను రాజునొద్దకు అతను తీసుకొని పోగా అతడు అచ్చటనే సిద్కియా రాజునకు శిక్ష విధించెను. బబులోను రాజు సిద్కియా కుమారులను అతని కన్నుల ఎదుట చంపించెను. మరియు అతడు రిబ్లాలో యూదా అధిపతులందరినీ చంపెను. బబులోను రాజు సిద్కియా కన్నులు ఊడదీయించి రెండు సంకెళ్లతో అతన్ని బంధించి బబులోనునకు అతన్ని తీసుకొని పోయి మరణమగు వరకు చెరసాలలో అతన్ని పెట్టించెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రధాన అంశము సిద్కియా యొక్క మరణం. సిద్కియా యొక్క మరణం, the death of Zedekiah. ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే యూదాకు చివరి రాజుగా సిద్కియా ఉన్నాడు. అతడు యెహోయాకీము మార్గాలను అనుసరిస్తూ దేవుని మాటలు పట్టించుకోకుండా బబులోనుకు ద్రోహం చేశాడు. ఫలితంగా యూదాపై దండెత్తిన బబులోను సైన్యము యెరూషలేము నగరాన్ని పద్దెనిమిది నెలల పాటు ముట్టడించింది. అలాగే నగరంలో ఉన్న ప్రజలు ఆకలితో అలమటించారు. చివరకు నగరము గోడలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. సిద్కియా రాత్రిపూట యుద్ధ సైనికులతో పారిపోయాడు. అయితే అతను బబులోను సైన్యాన్ని కొద్దిసేపటికే పట్టుబడ్డట్లుగా లేఖనాలు గమనిస్తూ ఉన్నాం. అతడు నెబుకద్నెజరు వద్దకు తీసుకురాబడ్డాడు. అతని ఇద్దరు కుమారులు కూడా అతని కళ్ళ ముందే చంపబడ్డారు.
అలాగే సిద్కియా యొక్క రెండు కళ్ళు ఊడదీసి అతన్ని బబులోనుకు తీసుకొని వెళ్ళారు. అతడు చనిపోయేంత వరకు చెరసాలలో ఉన్నట్టుగా ఈ పాఠ్యభాగ సారాంశం మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే మొదటి నుండి పదకొండు వచనాల ఆధారంగా అవిధేయత అగౌరవానికి మరియు అసౌకర్యానికి దారితీస్తున్నట్టుగా ఈ లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి ప్రియులారా. సిద్కియా దేవుడు ఆజ్ఞాపించినట్లు బబులోనుకు లొంగిపోయినట్లయితే అతడు సుఖంగా క్షేమంగా ఉండేటువంటి వాడు, గౌరవప్రదంగా చనిపోయేటువంటి వాడు. కానీ రోజున సిద్కియా దేవుని మాటకు అవిధేయత చూపడం ద్వారా, ప్రవక్త చెప్పిన మాటలు పట్టించుకున్నటువంటి కారణం చేత, దేవుని మాటలకు అవిధేయత అనేటువంటిది చూపిన కారణం చేత బబులోనుకు అతడు ద్రోహం చేసినట్లుగా చూస్తున్నాం. అతడు బాధాకరమైన అవమానాన్ని కూడా ఎదుర్కొన్నట్లుగా అతని కళ్ళ ముందటనే అతని ఇద్దరు కుమారులను కూడా చంపి అతన్ని బంధించి తీసుకువెళ్ళినటువంటి సంగతి ప్రియులారా మనం గమనిస్తూ ఉన్నాం. కనుక విధేయత మనలను అత్యంత గౌరవప్రదమైనటువంటి లేక సౌకర్యవంతమైనటువంటి మార్గానికి నడిపిస్తుందని ఈ పాఠ్యం ద్వారా మనం గుర్తిస్తున్నాం ప్రియులారా. కనుక దేవుని మాటకు వినకపోతే ప్రియులారా ఎంత ఘోరమైన శిక్షావిధికి కారణమవుతుందో నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నిజంగా దేవుడు ఆజ్ఞాపించినప్పుడు లోబడడానికి ఇష్టపడుతున్నావా? లేదా సొంత ఆలోచన కొరకు ఏదైనా మనసులో ఉంచుకొని దేవుని మాటకు అవిధేయత చూపడం ద్వారా శిక్షావిధికి నువ్వు కారణం తెచ్చుకుంటున్నావో ఈ పాఠ్యభాగం మనకు ఒక హెచ్చరిక చేస్తుండగా ప్రియులారా మన జీవితాన్ని సరి చేసుకుంటూ చక్కదిద్దుకున్నట్టుకు ఓ చక్కటి అవకాశం దేవుడి దినాన ఈ ధ్యాన భాగం నుండి మనకు అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. ఇందులో ప్రధానంగా నేటి మన క్రైస్తవ సంఘాన్ని తరాన్ని జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా మన జీవిత అన్వయింపుగా క్షీణిస్తున్నటువంటి సంఘ పరిస్థితిని పునరుద్ధరించడానికి అత్యంత ప్రాథమిక మార్గము మనము దేవుని యందు నీతివంతమైన జీవితాలను గడపడమే తప్ప మరొకటి కాదన్న సంగతి వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కాబట్టి యూదా మతం పతనం కావడానికి లేక యూదా ప్రజలు ఆ ప్రదేశాలు పూర్తిగా పతనం కావడానికి కారణం అది శక్తి లేని దేశమని కాదు, లేదా అంతర్జాతీయ వ్యవహారాల కారణం కూడా కాదు. కేవలం దేవుని యందు వారు నమ్మకం ఉంచకపోవడం లేక దేవుని మాటలకు వారు విధేయత చూపకపోవడమే ప్రధాన కారణంగా ఈ పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక రాజుతో సహా ప్రజలు దేవుని దృష్టిలో చెడ్డవారుగా, దేవుని దృష్టిలో వారు శిక్షావిధి కారణమైనట్టుగా చూస్తున్నాం. ఈ ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ దృష్టిలో మీరు ఎలా ఉన్నారు, దేవుని దృష్టిలో మీరు ఎలా ఉన్నారో ఒకసారి పరీక్షించుకునే సమయం. దేవుని దృష్టిలో మీరు మరియు మీ సంఘం ఎలా కనిపిస్తున్నదో ప్రియులారా, వాక్య భాగాన్ని ఆధారం చేసుకొని మనము సరిగా పరిస్థితులను అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం.
కనుక నేటి పాఠ్యభాగంలో దైవ దృష్టికి ఎవరైతే యథార్థంగా జీవితాన్ని గడుపుతారో వారు దేవుని దయకు పాత్రులవుతారన్న సంగతి ఈ పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక ప్రభువారు అనునిత్యం మనతో తన వాక్యం ద్వారా అనుదినం మనతో మాట్లాడుతుండగా ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాలు, యేసుతో ఏకాంత సమయము అనే ఈ క్వైట్ టైం క్యూటీ మన ఆత్మ జీవితాలను ఎంతో బలపరుస్తుండగా ప్రియులారా, అనుదినము ఈ ఈ అవకాశాన్ని తీసుకుందాం, ప్రభు సన్నిధిలో ముందుకు వెళదాం. రండి, ఒక ప్రార్థన చేసుకుందాం, దేవుని దయా కృప మన మీద కోరుకుంటూ. ప్రియమైన ప్రభువా, మీ మాటలకు కట్టుబడి మీ దృష్టిలో నీతివంతమైన జీవితాన్ని గడపడానికి నాకు మాకు సహాయము చేయమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు అనుదినము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడి మన జీవితాలను వాక్యపు వెలుగులో నుండి సరిచేస్తూ చక్కదిద్దుతూ ఉండగా ఆ ప్రభువుకు మనల్ని మనం సమర్పించుకుందాం. సిద్కియా రాజు దేవుని మాటకు అవిధేయత చూపిన కారణం చేత గొప్ప శిక్షావిధి కారణమైనట్లుగా నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక దేవుని మాటకు లోబడి దేవుని దీవెన పొందుకునే విధంగా దేవుడు కృప చూపించాలని ఆశిస్తూ సిద్కియా జీవితం ద్వారా అతని మరణం ద్వారా కలిగినటువంటి ఒక పాఠాన్ని ఒకసారి మన జీవితానికి జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళదాం. సిద్కియా అవిధేయత కారణంగా తాను మరణించాడు. అలాగే తన కుమారుడు తన కళ్ళ ముందటనే చంపబడ్డారు. అలాగే ప్రియులారా, తన దేశమంతా కూడా ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నట్టుగా చూస్తున్నాం. కనుక విధేయత దైవ కృపకు మనల్ని పాత్రులుగా చేస్తుండగా రండి, ప్రభు సన్నిధిలో మనల్ని మనం సమర్పించుకుందాం. ఒక విధేయత కలిగినటువంటి పిల్లలంగా జీవిస్తాం. తద్వారా దైవ కృపకు పాత్రులమై శిక్షా విధి నుండి తప్పించబడతాం ప్రియులారా. కనుక దేవుని వాక్యము మాటి మాటికి మనతో మాట్లాడే మాట మీరు వింటే లేక మీరు విధేయత చూపిస్తే మీరు దీవించబడతారు. ఒకవేళ దేవుని మాట వినకపోతే వచ్చేటువంటి నష్టం ఎంత ప్రమాదకరమైందో సిద్కియా జీవితం మనకు పాఠం నేర్పిస్తుండగా మరొకసారి మనల్ని మనం ప్రభువుకు సమర్పించుకుంటూ జాగ్రత్తగా జీవించే కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశిస్తాం. వీళ్ళ ఇంతవరకు సమయం తీసుకొని కార్యక్రమంలో పాల్పొందిన మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ అనేకులకు యేసుతో ఏకాంత సమయము అనే ఈ ధ్యాన కార్యక్రమాన్ని, ఈ క్యూటీని, క్వైట్ టైంను పరిచయం చేయాల్సిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. అలాగే రాబోయే తరానికి మేలుకరంగా ఉపయోగకరంగా ఈ కార్యక్రమం ఉంటున్నట్లుగా దయచేసి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. దైవ కృప మనందరికీ తోడై ఉండి మనల్ని తన మహిమ కొరకు నిలబెట్టి నడిపించి వాడుకొనును గాక. Thank you. God bless you all.